శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలంలోని గాజుల కొల్లివలస గ్రామానికి సమీపంలో ఉన్న సంగమయ్య కొండ సర్వమత సమ్మేళనానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ కొండపై వెలిసిన సంగమేశ్వర స్వామి ఆలయానికి ప్రతి సంవత్సరం జరిగే జాతర చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక ఉత్సవంగా నిలుస్తుంది. సుమారు 500 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతున్న ఈ జాతర ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ 3 రోజులు భక్తుల రాకతో కొండ ప్రాంతం సందడిగా మారుతుంది. తెల్లవారుజామునే భక్తులు కాలినడకన పాదయాత్రగా కొండపైకి చేరుకుని సంగమేశ్వర స్వామిని దర్శించుకుంటారు. జాతర గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీరాజ్ అందిస్తారు.
జిల్లాలో సంగమేశ్వర స్వామి యాత్ర అంటే ఎంతో ఫేమస్. అంటే దాదాపుగా 500 ఏళ్ల చరిత్ర కలిగిన సంగమేశ్వర స్వామి ఆలయం వద్ద ఈ యాత్ర ప్రతి సంక్రాంతి సందర్భంగా జరుగుతుంది. ఇక్కడ మూడు మతాలు అంటే శైవ మతం, బౌద్ధ మతం, అలాగే జైన మతం, మొత్తం ఈ మూడు మతాల కలయికలో ఈ యాత్ర ఏదైతే 500 ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయం వద్ద ఈ యాత్ర ప్రతి సంక్రాంతికి నిర్వహిస్తూ ఉంటారు. అయితే సంక్రాంతిలో 3 రోజులు సంక్రాంతి, ఆ భోగి రోజు కానీ కనుమ రోజు కానీ 3 రోజులు కూడా ఉంటుంది. అయితే ప్రస్తుతం మనం ముగింపు అంటే ఈ రోజు యాత్ర ముగింపు అవుతుందనగా ఈ రోజు మనం ఇక్కడ ఉన్నాము. అయితే ఇక్కడ ఈ ఆలయ కమిటీ అంటే నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ ఆలయ చరిత్ర ఏమిటి, ఈ యాత్ర ఎటువంటి ప్రాముఖ్యత ఉందని తెలుసుకుందాం.
శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం గాజులకొల్లివలస గ్రామ పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది ఈనాటిది కాదండి. ఇది వేల సంవత్సరాల కొద్ది చరిత్ర ఉన్న దేవాలయం. ఈ దేవాలయం మీరు ముందుగా చెప్పినటువంటి జైన మతస్థులు, శైవ మతస్థులు, బౌద్ధ మతస్థులు స్థాపించిన దేవాలయం. ఈ దేవాలయంకి ఆనాడు కళింగరాజులు పరిపాలించిన నాటి నుండి కూడా ఇక్కడ శ్రీ సంగమేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో జాతర నిర్వహిస్తున్నాము. శ్రీ సంగమేశ్వర స్వామి వారిని ఎవరైతే ఈ ఏడాది దర్శించుకుంటున్నారో వచ్చే ఏడాదికి వారు మనసులో కోరుకున్న కోరిక అనేది నెరవేరి భక్తులు సంగమేశ్వర స్వామి వారి జాతరకి తండోపతండాలుగా వస్తుంటారండి. ఈ జాతర అనేది మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి జాతర అండి గాజులకొల్లివలస గ్రామ పంచాయతీలో. ఈ జాతరకి సంక్రాంతి నాడు, కనుమ నాడు, ముక్కనుమ నాడు 3 రోజులు జాతర జరుగుతున్నది. ఈ జాతరకి రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పక్క రాష్ట్రమైన ఒడిశా రాష్ట్రం నుంచి కూడా భక్తులు వస్తుంటారు. ఈ జాతరకి శ్రీ సంగమేశ్వర నిర్మాణ సేవా సంఘం వారు మేము ఒక కమిటీగా ఏర్పడి ఇక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. గత ఏడాది నుంచి మా సేవా సంఘం ఏర్పడి స్వామివారి ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకొని కొన్ని కొన్ని భక్తులకు అవసరం మేరకు కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. జాతరకు వస్తున్న భక్తులు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి బందోబస్తు అందజేస్తున్నారండి.
అంటే ఈ యాత్రకి ఎంతమంది వస్తారు, అంటే మొత్తం ఎన్ని రోజులు జరుగుతుంది, మొత్తం ఎంతమంది వస్తారు?
ఇంకా సంక్రాంతి 3 రోజుల నాడే రోజుకి 1,00,000 1,50,000 పైచీలకు వస్తారు సార్. మొదటి రోజు 1,00,000 పైచీలకు వచ్చారు. నిన్నైతే 1,50,000 దాటే వచ్చారు సార్. ఈ రోజు 2 లక్షల వరకు కూడా రావచ్చు సార్. ఎందుకంటే ఇది ఆఖరి రోజు. ప్రతి ఏటా కూడా 1,00,000 పైనే కానీ భక్తులు తక్కువ రారు సార్. దయచేసి దీని మీద గవర్నమెంట్ వారు కొంచెం చర్య తీసుకొని ఈ జాతరని మరికొద్దిగా ప్రసాదించి మన హిందూ జాతరని కాపాడాలని మా సంగమేశ్వర నిర్వాహక కమిటీ తరపు నుంచి విన్నవించుకుంటున్నాం సార్.
ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటే సీసీ కెమెరాలు కానీ మీకు నిఘా వ్యవస్థ ఏమైనా ఏర్పాటు చేశారా?
ముక్కొన్మ శుభాకాంక్షలు. ఇక్కడ ఈ సంగమేశ్వర స్వామి జాతర గురించి చెప్పాలంటే ఇక్కడ 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా జాతర అనేది జరుపుకుంటూ ఉంటాము. అదేవిధంగా మీరు అడిగినట్లు ఇక్కడ కొన్ని అసాంఘిక కార్యకలాపాలు అప్పుడు జరిగినట్లు చాలా చాలా మంది చెప్పారు. దానికి అనుగుణంగానే మేము సీసీ కెమెరాలను ఏర్పాటు చేశాము. అదేవిధంగా వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా తాగునీటి సదుపాయము, ఉచిత ప్రసాద సదుపాయము, అదేవిధంగా ఇక్కడ ఏటా ఏటా వచ్చే దుకాణదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి మంచినీటి సదుపాయము, ఉచిత కరెంటు సదుపాయము అన్నీ కలగజేస్తున్నాము. ఒక 25 అడుగులు గుహ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవలసి ఉంటుంది. ఇక్కడ బాగా విశిష్టత పొందింది ఏమిటంటే మీదన ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఈ కొండ పైకి కనుక చూసినట్లయితే ఒక 3 రాళ్ళు వరుసగా చెక్కబడినట్టు ఉండి ఒక స్లోప్ లో ఉంటాయండి.
మీదన చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి బంగారం
అంటే దాన్ని ఎవరు పట్టుకున్నారా అనే విధంగా ఉంటుందండి. అదే విధంగా ఇక్కడ సంగమేశ్వర స్వామి గురించి ఇంకా చెప్పాలి అంటే ఎంత చెప్పినా తరగదు.
మీద కోనారు అనేసి అనుమానించేసి ఈశ్వరుని కొంచెం పురజాలు పోసేసి ఆయన పరిగెట్టి వెళ్తుంటే పురజాలు పోసి అక్కడికే అయింది కదా, బాహుబలి విగ్రహం అయ్యింది. ఈవిడ వెళ్ళిపోయి వెనక పక్కన గొల్లబామ అయ్యింది. ఆ గొల్లబామ కూడా వెనక దేవాలయం ఉన్నది, అంటే దేవాలయం కట్టలేదు, ఆవిడ అవతల ఉన్నది. ఒరిస్సా నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వస్తుంటారు, 1,00,000 పైకి వస్తుంటారు.
అది చూస్తున్నాం. ఇప్పుడు ఏదైతే సంగమేశ్వర స్వామి ఆలయం 3 రోజుల పాటు జరిగే ఈ జాతర మహోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం చివరి రోజున ఆలయ నిర్వాహకులతో మనం మాట్లాడాము, తగిన ఏర్పాట్లన్నీ చేశాము. అలాగే నిఘా వ్యవస్థ, సీసీ కెమెరాస్ కానీ అన్ని మంచి ఏదైతే తమ దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళొచ్చని ఇక్కడ ఆలయ కమిటీ నిర్వాహకులు. కెమెరామెన్ ప్రసన్నతో report.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.